మన కార్యకర్తలకి భరోసా కల్పించడమే. ముందుగా షెడ్యూల్ ప్రకారంగా ఇచ్చినప్పుడు ఏ గ్రామానికి వస్తామో ఆ గ్రామంలో నాయకులు మన వాళ్ళందరినీ ఒక స్థలంలో కూర్చోబెట్టి ఆ స్థలాన్ని కాబట్టి అక్కడ పోయి వాళ్ళు మాట్లాడిచ్చేసి వాళ్ళకు ఒక నమ్మకాన్ని, ఒక భరోసాని మనం కల్పించి మేము ఉన్నాము అని ఒక సంఘాలు ధైర్యాన్ని వాళ్ళలో నింపితే మళ్ళా వాళ్ళు యాక్టివ్గా పనిచేసేదే కాక ముందుకు పోయే అవకాశాలు కూడా ఉంటాయి. అదేవిధంగా ప్రతి గ్రామం కూడా తిరిగి తిరిగి మొత్తం అన్ని విలేజ్లో అన్ని గ్రామాలు కూడా భరోసా నింపాల్సిన అవసరం మన అందరిపైన ఉంటుంది. కనుక మీరందరూ ఈ కార్యక్రమానికి సహకరించి జయప్రదం చేయవలసిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేసుకుంటా ఉన్నా. నిజంగా ఇది చాలా దారుణం, బాధ, నాకు కూడా చాలా బాధాకరం. నలభై ఏళ్ళు ఒక పార్టీకి చేసాం, పార్టీని ఎప్పుడు మనం మార్చలే, వేరే పార్టీలో పోవాలని మనకు ఆలోచన కూడా రాదు. ఎందుకంటే ఇందిరా కాంగ్రెస్ ఇందిరా కాంగ్రెస్ అయిపోయినాక వేరే ఏ ఏ కాంగ్రెస్లు వచ్చాయి, ఆ అన్ని కాంగ్రెస్లు అయిపోయి ఇదో మన తెలుగుదేశం పార్టీలోనే ఉండి అన్ని కాంగ్రెస్లు ఎదుర్కొంటూ వచ్చాం, పార్టీని నిలుపుకుంటూ వచ్చాం, బలోపేతం చేసుకుంటూ వచ్చాం, ఎక్కడా తగ్గలే. మన గవర్నమెంట్ ఉన్నా లేకున్నా పార్టీని మాత్రం వీడలే. ఇలాంటి సందర్భంలో అట్లీస్ట్ నీవు ఎవరికైనా టికెట్ ఇయ్యి, సంతోషమే. అంటే ఇచ్చేవాడు నీవు, మీ ఆలోచన ఏ విధంగా ఉంటుందో, ఎందుకోసం ఇస్తున్నావో ఆ విషయాలన్నీ మనల్ని పిలిపించి నియోజకవర్గం అంటే నాయకులను, ఇన్ఛార్జీలను అందరినీ పిలిపించుకుని కూర్చోపెట్టుకుని మాట్లాడి సముచితమైన న్యాయం చేసి ఇచ్చింటే ఈరోజు ఈ పరిస్థితులు నెలకొని ఉండేవి కాదు. ఈ విధంగానే చేయకుండానికే ఈ విధంగా వ్యతిరేకత అనేది ఏర్పడుతూ ఉంది. కనుక ఈ రోజు ఆ వ్యతిరేకతకు నిరసనగానే ఈ కార్యక్రమాన్ని చేపట్టడం, దీంట్లో రిజల్యూషన్ తయారు చేసి ఆ రిజల్యూషన్ పైకి పంపించినాక ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు మీరు ఒక నిర్ణయం తీసుకొని నాయకులతోనూ కార్యకర్తలతోనూ అందరితోనూ సంభాషించి ఏ విధంగా మేము ముందుకు పోవాలని మీరు మాకు తెలియజేస్తే ఆ విధంగా పోతాం, లేదంటే గిన మా పద్ధతిలో మేము పోవాల్సి వస్తుంది. అప్పుడు మళ్ళా పూర్తిగా వ్యతిరేకత అనేది ఏర్పడుతుంది. ఇది మీరు గ్రహించవలసిన అవసరం ఎంతో ఉంది. ఎందుకంటే ఏ కార్యకర్త కూడా బాధపడకూడదు. ఏ కార్యకర్త నీవు ఎక్కడో ఉంటావు, బాధ కష్టాలు సుఖాలు నీవు అనుభవించావు లేదో కానీ ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తలు పార్టీ కోసం ఎంత శ్రమించారో, ఎన్ని కష్టాలు పడ్డారో, ఎవరైతే ఎన్ని తిట్లు తిన్నారో, ఏ విధంగా పోతున్నారో అనేది ఇక్కడ ఉన్న నాయకులు కార్యకర్తలకే తెలుసు. కానీ నీవు ఎక్కడో కూర్చున్న వ్యక్తికి ఈ కార్యకర్తల మనోభావాలు నీకు తెలియదు. నీ కష్టాలు ఉన్నప్పుడు ఈ కార్యకర్తలు రోడ్డు పైకి వచ్చారు. నేను లోపలేసారంటే యాభై రెండు రోజులు, యాభై మూడు రోజులు నిరవధికంగా నిరాహార దీక్షలో పాల్గొన్నారు. ఇంత పెద్ద ఎత్తున ఎక్కడ కానీ డిస్టిక్ లో ఎక్కడ జరిగిన విధంగా గుంతకల్ నడిబొడ్డులో ఈ కార్యక్రమాలు చేసిన ఘనత ఒక గుంతకల్ నియోజకవర్గానికి దక్కింది. కానీ మరి మీరు చేస్తున్న పని సక్రమంగా లేదు. ఇది దృష్టిలో పెట్టుకొని దీన్ని వెంటనే మీరు దీన్ని గుర్తించి స్పందించి మా కార్యకర్తలకి నాయకులకి న్యాయం చేయకపోతే ఆ తర్వాత మా కార్యాచరణ ఇంకొక విధంగా ఉంటుందని తెలియజేస్తుంటూ ఇక్కడ వచ్చేసిన వాళ్ళందరికీ మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ అందరికీ ఒకటే ధైర్యం చెప్తా ఉన్నా, మీ వెంట నేను ఉంటాం, మా కుటుంబం ఉంటుంది, మేము ఎక్కడ తగ్గేదే ఉండదు, మిమ్మల్ని ఇచ్చిపెట్టి పోయేదే ఉండదు. అదే విధంగా హైకమాండ్ ధిక్కరిస్తే మేము అన్నిటికీ సిద్ధమవుతాము, హైకమాండ్ ధిక్కరిస్తే మేము అన్నిటికీ సిద్ధమవుతామని మీ అందరి ముందు తెలియజేస్తా ఉన్నా. మీ అందరి సహకారము ఎల్లవేళలా మాకు ఉండాలని మిమ్మల్ని కోరుకుంటున్నా. సో thank you. ఈ అవకాశం ఇచ్చే మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇక్కడ వచ్చేటువంటి ఈ మండల నాయకులందరూ కూర్చొని ఈ రేపు జరగబోయే కార్యక్రమం ఏ విధంగా షెడ్యూల్ తయారు చేయాలని మీ భోజనాల పైన కూర్చొని ఆ షెడ్యూల్ తయారు చేసి మీరు ఇస్తే కనుక అదే విధంగా అందరూ కలిసికట్టుగా మనం అంత ప్రయాణం చేద్దామని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. So thank you, thank you everybody.